అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఉన్న ఎస్వీకేపీ కళాశాలలో, అంటే S V K P and doctor K S Raju arts and science college autonomous మరియు S V K P and Shri Peethavanam Venkanna junior college aided, ఈ రెండు కళాశాలకి సంబంధించిన యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరిపిన స్వర్ణోత్సవ కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరు జనవరి పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో కాలేజీలో చాలా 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 ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మూడు రోజుల కార్యక్రమానికి సంబంధించి సుమారు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సేపు లైవ్ కార్యక్రమం మా ముందడుగు మీడియా ద్వారా ఇచ్చి ఉన్నాం. కొన్ని వేల ఫోటోలు తీసాం. కానీ అన్నీ కూడా అందులో ఉన్న వ్యక్తులు కానీ వాళ్ళు ఎవరో ఏంటనేది మాకు తెలియదు. ఎందుకంటే పెనుగొండ గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి వాటికి సంబంధించి అక్కడ స్టేజ్ మీద మా మూడు రోజులు మాట్లాడిన ప్రతి వ్యక్తి యొక్క స్పీచ్ కూడా కట్ చేసి దేనికి దానికి విడిగా పెడతాం. మాకు తెలుసున్నంత వరకు పేర్లతో సహా పెడతాం. ఆ పొలిటీషియన్స్ కానీ, డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కానీ, జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కానీ, సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీలు కానీ, కేంద్ర మంత్రి కానీ, వీళ్ళు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ పేర్లన్నీ నాకు తెలుసు. తెలియని వ్యక్తులు ఎవరైనా ఉంటే మాత్రం ఆ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ అని సంబోధిస్తూ వాళ్ళ స్పీచ్ కూడా మా ముందడుగు మీడియాలో పెడతాం. మీకు కావాలన్న వాడు ఏమైనా సరే ఆ టైటిల్ అంటే అన్నీ ఒక రోజు పెడతాం సాధ్యం కాదు, పది రోజులు పడుతుంది సుమారు. ఆ టైటిల్ ఆ డేటు పెట్టి ఆ స్క్రీన్ షాట్ మాకు పంపితే అది మీకు డైరెక్ట్గా మేము పంపుతాం. అదేవిధంగా ఫోటోలు కూడా చాలా వరకు మాకు తెలుసున్నంత వరకు వీలైనంత వరకు ఆ లెక్చర్స్కి సంబంధించిన మెమెంటోలు తీసుకున్న ఫోటోలు కానీ, వాళ్ళ సన్మాన కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు కానీ మ్యాక్సిమం వాళ్ళకి స్వయంగా పంపిస్తాం. అదేవిధంగా కాలేజీ గ్రూపులో పంపిస్తాం, మీరు ఆ గ్రూపులో షేర్ చేయండి. మా మీడియాలో కూడా పెడతాం, ముందడుగు మీడియాలో కూడా పెడతాం. దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడు పెడతాం అనేది, అంటే మీ ఫోటోలు పెడతాం ఒకటే కార్యక్రమం కాదు, వేరే వీడియోలు కూడా ఉంటున్నాయి. కాబట్టి మీరు అది పెట్టినప్పుడు మీకు వీలైనంత వరకు మీకు ఈ ఈ ఇంటిమేషన్ వస్తుంది. చూసుకుని మీరు అందులో మీ ఫోటోలు ఏమన్నా ఉంటే, లేకపోతే మీరు మాట్లాడిన మాటలు కానీ, ఆ స్పీచెస్ కానీ, కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్స్కి, లెక్చరర్స్కి, అట్లాగే అల్యూమిని ప్రెసిడెంట్ రంకిరెడ్డి రామ్మోహన్ రావుది, వీళ్ళందరి పేర్లు నాకు తెలుసు కాబట్టి వాళ్ళ మనుషులు నేను ఐడెంటిఫై చేయగలను కాబట్టి కొంతమందిని వాళ్ళ అయితే నేను డైరెక్ట్గా వాళ్ళకే పంపించేస్తాను వాట్సాప్లో. అది కూడా నేను ముందడుగు మీడియాలో పెడతాను. ఆ రోజున మీరు డ్యాన్సులు చేస్తా, పాటలు పాడతా. ఇంకొక విషయం ఏంటంటే డ్యాన్సులకు సంబంధించి, పాటలకు సంబంధించి స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ ఇచ్చిన ప్రతి పిల్లవాడిది, ప్రతి అమ్మాయిది, ప్రతి అబ్బాయిది కూడా, వాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే సమస్య కాదు, ప్రతి వ్యక్తి కూడా సమానమే మాకు. కాబట్టి గ్రూప్ డ్యాన్సులు చేసినా, లేకపోతే కూచిపూడి నృత్యాలు చేసినా, రింగ్ డ్యాన్సులు చేసినా, పెద్ద పెద్ద కళాకారులు, ఇంటర్నేషనల్ కళాకారులతో సహా మీరు సామాన్యంగా వచ్చి కామన్ డ్రెస్తో వచ్చి మీరు చేసిన పాటలకు కూడా అంతే విలువిస్తూ అవి కూడా మేము పెడతాం. కావాలంటే మీరు అవి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మా యూట్యూబ్ ఛానల్ నుంచి. కాబట్టి దయచేసి మీరు కోఆపరేట్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా ఆ యూట్యూబ్ ఛానల్లోనే మీరు మెసేజ్ పెట్టండి. మీకు ఏం కావాలి ఏంటి అనేది కొంచెం క్లియర్గా క్లారిటీగా పెడితే మేము పంపుతానికి వీలవుతుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ఉత్సాహంగా ఉన్న కుర్రోళ్ళ కోసం అని చెప్పి కార్యక్రమం అవి దాకా లైవ్ ఇవ్వమని చెప్పి ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ సెక్రటరీ గారు కోరారు కాబట్టి అంతసేపు చేయవలసి వచ్చింది. కానీ పదిహేను గంటలు ఎవరో లైవ్ ఇవ్వరు. ఎనీహౌ బాగా జరిగింది, మీరు బాగా ఎంజాయ్ చేశారు. కాబట్టి మీ మధుర స్మృతుల కోసం మళ్ళీ ఇంకో కెమెరా తెచ్చి ఫోటోలు కూడా తీయించాడు ప్రిన్సిపాల్ గారు. అందుకే కొన్ని వేల ఫోటోలు అయినాయి. ఈ రోజు నుంచి రేపు నుంచి స్టార్ట్ చేసి ప్రతిరోజు కనీసం ఒక యాభై అరవై ఫోటోలు కానీ వంద ఫోటోలు కానీ పెడతాం. ఆ గ్రూప్లో మీకు ఏమైనా ఫోటోలు ఉంటే మాత్రం మీరు ఐడెంటిఫై చేస్తే అవి విడిగా మీకు పంపుతాం. అందులో డౌన్లోడ్ చేసుకో చేసుకోగలిగితే చేసుకోండి. అట్లాగే ముందడుగు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, అందులో జాయిన్ అయినా సరే మీకు డైరెక్ట్గా అందులో కూడా పెడతాం. వీలైతే కార్తీక వన సమారాధాలకు సంబంధించిన ఇంకొక గ్రూప్ ఉంది. ఆ రెండు గ్రూపుల లింకులు కూడా నేను మీకు ఇస్తాను. ఇందులో మీ కాలేజీ గ్రూపులో పెడతాను, మా యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా పెడతాను. మీరు యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మా రెండు గ్రూపులోనూ కూడా జాయిన్ అయితే, వాట్సాప్ గ్రూపులో జాయిన్ అయితే మీకు డైరెక్ట్గా వాట్సాప్లో అయితే మీకు ఈజీగా వచ్చేస్తాయి ఫోటోలు అవన్నీ. వీడియోలు అయితే మాత్రం డెఫినెట్గా MUNDADUGU MEDIA YouTube channel నుంచే వస్తాయి. ఉంటా, నమస్కారం. రామానుజరావు, జై హింద్.